రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి బ్రహ్మాండంగా ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారమ్మా, ఇది వాస్తవమేనా?
వాస్తవం ఎట్లా అయిద్దండి? ఆయన కొన్ని పథకాలు ఇస్తే కొన్ని పథకాల వల్ల పేదవాళ్ళు ఏం బాగుపడటలేదు కదా. ఉన్నవాళ్ళు ఉన్న వాళ్ళకే పథకాలు ఇస్తున్నాడు, లేని వాళ్ళు అట్లా ఉన్నారు కదా. దానివల్ల లేని వాళ్ళకి ఏం చెందట్లేదు కదా. దాని గురించి ఒక మంచి వ్యక్తిగా గల్లా మాధవి అక్క అనే మంచి వ్యక్తి వచ్చిందనుకో, అంతకుముందు చంద్రబాబు నాయుడు గెలిచాడు. గెలిచినప్పుడు పేదవాళ్ళకి కొన్ని న్యాయాలు జరిగినాయి. 10,000 ఒకళ్ళకి ఇస్తే 20,000 లంచాలు కట్టించుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అలా ఒకసాట ఒక 10,000 ఇస్తే రెండోసాట 20,000 తను తీసుకుంటున్నాడు. అది అనేది తెలియకుండా పార్టీలని అట్లా తెలియని వాళ్ళు మోసపోయి వేసాము. ఆడవాళ్ళమే మోసపోయి వేసాము. వేసినప్పుడు అది ఏంటంటే ఇప్పుడు ఈ మంచి వ్యక్తి కాబట్టి మేము గల్లా మాధవి అక్కని ఎంచుకున్నాము.
సరే అమ్మా, ఇక్కడ ఒక వ్యక్తి గురించి కాదు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా, అసలు అంటే ఎంత గొప్పగా చెబుతున్నాడంటే అక్క చెల్లెమ్మలందరూ నా వెనకమాలే ఉన్నారంటున్నారు. నిజంగానే మీరు అందరూ ఆయన వెనకమాలే ఉన్నారని ఆయన ఇప్పటికీ చెబుతున్నారు, అది వాస్తవమేనా?
అది వాస్తవం తెలియక ఆయన అనుకోవటమే కానీ తెలియక మేము మోసపోయి ఆయన ఇచ్చే ఆటికి ఆశపోయాము. ఆడవాళ్ళం అనేది ఆకట్టుకొని అట్లా చేశాడు. ఆడవాళ్ళు ఏంటంటే ఒకసారి చూశారు కాబట్టి ఇప్పుడు ఎవరిని ఎంచుకోవాలని వాళ్ళు ఆలోచించుకొని ఎంచుకునే రీతిలో మేము ఉన్నాము.
అదేందమ్మా ఈ అమ్మఒడి పథకం అంటున్నాడు, 45 ఏళ్ళకి 18,500 అంటున్నారు, ఇలా అన్నీ ఆడవాళ్ళకే ఇస్తున్నాడు కదా మరి మీకు?
ఆడవాళ్ళకే ఇచ్చాడు. ఫస్ట్ సంవత్సరం 15,000 అని వేసాడు, రెండో సంవత్సరం 14 అని వేసాడు. కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఇప్పుడు 100 మందిలో 10 మందికి పెడితే పెట్టినట్టేనా? 100 మందికి పెడితేనే కదా రాజకీయ పరంగా అందరికీ మంచిగా జరిగేది. అది 10 మందికి పెడితే ఎట్లా జరిగిద్ది? అది మంచి కాదు కదా. 10 మందికి పెట్టి 100 మందికి పెట్టాను అనుకోవటం అది గొప్ప కాదు కదా.
అదేందమ్మా అసలు ముఖ్యంగా నేను వచ్చిన తర్వాత పేదలందరికీ 4,000 నోట్లోకి వెళ్తున్నాయి అన్నట్టు మాట్లాడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అనుకోవటానికి నిరుద్యోగులందరికీ నేను జాబులు ఇస్తాను అని అన్నాడు. జాబులు ఇస్తానని నిరుద్యోగులకు జాబులు ఇస్తే హైదరాబాద్ అని అట్లా దూర దూర ప్రాంతాలు వెళ్ళి డిగ్రీ, ఇంటర్ అలా చదువుకొని కూడా కూలి పని చేసుకునే స్థితి వచ్చింది ఇప్పుడు. అప్పుడు పంటలు లేనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఉన్నప్పుడు తను రేటులని తగ్గించి ఏవైనా కానీ మంచిగా అందించి బట్టి జనం బతకగలిగాడు. 3 సంవత్సరాలు పంటలు లేకపోయినా. ఇప్పుడు అన్ని పంటలు ఉండి అన్నీ ఉండి కూడా ఆయన ఇచ్చే ఆటికి నిరుద్యోగులుగా ఉండి ఏరే దేశం వెళ్ళి బతకాల్సి వచ్చి అవుతుంది.
అదేందమ్మా నేను వచ్చిన తర్వాత అసలు రేట్లు ఏం పెంచలేదు అంటున్నాడు కదా ఆయన. నిత్యావసర సరుకులు కానీ ఈ కరెంట్ ఛార్జీలు కానీ అసలు ఏం పెరగలేదంటారా?
ఇదివరకు నీటి పన్ను లేదు, రోడ్డు పన్ను లేదు. ఇప్పుడు అన్ని పన్నులని వేస్తున్నాడు. చెత్తకు కూడా పన్ను వేస్తున్నాడు. వాలంటీర్కి ఇంటికి వచ్చి చెత్త పోసుకుంటే చెత్తకు పన్ను వేస్తున్నాడు 70. అవన్నీ ఇదివరకు లేవు కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన ఇస్తున్నాడు, ఇచ్చేటికి 14,000 ఇచ్చాడు. ఇప్పుడు 45 సంవత్సరాల వాళ్ళకి ఏం వయసు పోయిందని ఒక పేదవాళ్ళకి, ఎవరు పేదవాళ్ళ, ఎవరికి జరగనోళ్ళ, ఎవరికి ఇబ్బంది అని అది పరిపాలించే తను పెట్టుకున్న మనుషులు ఎంచుకొని వీళ్ళకి ఇది వీళ్ళకి ఇది అని తనను పరిపాలించాలి. ఉన్న వాళ్ళకే ఉన్నట్టు చేయటం కాకుండా ఇది మంచి ఇది చెడు అని ఏర్పరచుకోవాలి కదా. అప్పుడు పేదవాళ్ళకి ఏమి అందటం లేదు, ఉన్న వాళ్ళే ఉన్నట్టుగా ఉంటున్నారు.
అమ్మ, ఈ పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు అంటే ఉప్పు, పప్పు, నూనె వీటన్నిటిని ధరలు అసలు ఎలా ఉన్నాయి అంటారు?
ధరలు 10 రూపాయలైతే 20 రూపాయలకి పెంచారు కదా. అప్పుడు 10 రూపాయలు ఉన్నప్పుడు అదే తిన్నాము, ఇప్పుడు 20 రూపాయలు ఉన్నప్పుడు అదే తింటున్నాము. మరి ఆ ధరలు పెంచినట్టే కదా. ఇప్పుడు ఆటోలో 10,000 వేసారు, 10,000 వేసి 10,000కి రోడ్డు ట్యాక్స్ అని మళ్ళీ ఇన్సూరెన్స్ అని ఇవన్నీ కట్టించుకుంటున్నారు కదా. ఇంతకుముందు అవన్నీ లేవు కదా. మరి అది ఎట్లా తను ఇచ్చినట్టు కాదుగా. 200 వచ్చే కరెంటు బిల్లు 2000 వస్తుంది,
200 వచ్చే బిల్లు
2000 వస్తుంది కరెంటు బిల్లు. అసలు నేను కరెంటు బిల్లే తీసేస్తానన్నాడు పేదవాళ్ళకి. మరి 200 వచ్చే కరెంటు బిల్లు 2000 ఎలా వస్తుంది? అప్పుడు ఎలా తీసుకొచ్చి కడతారు? మేము రోజు చేస్తే కూలి చేసుకునే వాళ్ళము. 200 కట్టే సమయం పోయి 2000 కట్టాలంటే మాకు ఉండాలి కదా స్తోమత. పరిపాలిస్తున్నానని ఎక్కడో ఉండి తను పరిపాలిస్తున్నాడంటే ఈ మధ్య వాళ్ళందరూ చేసేది కూడా తను చూసుకోవాలి కదా.
అంటే ఏం పట్టించుకోకుండా అతని మానాన అతను చేసుకెళ్లే పనిలోనే ఉన్నాడు అంటారు. అంటే పేదల కష్టాలు అనేది పట్టించుకోవట్లేదు అంటారా?
పట్టించుకోపోతేనే అక్క చెల్లెమ్మలంటే ఏదో ఇప్పుడు 18,000 వేసాడంటే 10 రోజులు తను ఉత్సాహంగా వేసిన డబ్బుల వరకు తనకు మద్దతు ఇస్తారు. కానీ తర్వాత వచ్చే బాధల గురించి అయినా ఆలోచించుకుంటారుగా, ఇది మంచి ఇది చెడు అని. అందుకోసమని మేము ఎంచుకోవాల్సి వచ్చి అవుతుంది.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితేనమ్మా గనక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నేనే వస్తాను, 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను అని అంటున్నారమ్మా. అవకాశం ఉందంటారా? మీరు ఆ మద్దతు ఇస్తారా జగన్మోహన్ రెడ్డికి?
మేమైతే ఇవ్వండి.
ఎందువల్ల అంటారు? ఆయన 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పి ధీమాగా చెబుతున్నాడుగా బల్లగుద్ది. మరి
ముఖ్యమంత్రి పదవిలో ఉండి నేను ధీమాగా ఉంటానంట. ఇప్పుడు నాకు చెప్తున్నా, ఇద్దరు బాబులు ఉన్నారండి, డిగ్రీ చదువుకొని ఉన్నారు. ఇంకొక కూలి పనికి వెళ్ళాల్సి వచ్చి అవుతుంది. అట్లా ఇప్పుడు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు, ఇంటికి ఏ ఉద్యోగం లేదు. కొంతమంది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇవన్నీ ఈ పథకాలు అవి అని ఇచ్చిన వాళ్ళకై నష్టపోయిన వాళ్ళకి, భర్తలు చచ్చిపోయిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళకి కూడా కొన్ని పథకాలు ఇచ్చాడు. ఇప్పుడు ఏ పథకాలు లేవు, ఏవి అందటం లేదు. వాలంటీర్లు పెట్టారు, ఏది పింఛనుకు ఒక్కదానికే పెట్టారు, మిగతా అన్నిటికీ సచివాలయానికి వెళ్తామే కదా. 5,000 జాబులు పెట్టాడు కానీ 20,000 జాబ్ వచ్చిన వాళ్ళు ఎవరు లేరు చదువుకున్నా కానీ. 20,000 జాబు ఇచ్చి పరిపాలించి ఇదిగో నేను ఈ మంచి చేశాను అని చెప్పి తను చెప్పలేదు కదా. ఎవరికన్నా వచ్చినాయి ఈ 5 సంవత్సరాల్లో? లేవుగా. గవర్నమెంట్ జాబులు వచ్చిన వాళ్ళే లేరు.
ఏందమ్మా వాలంటీర్ అంటే గవర్నమెంట్ జాబే అంటున్నాడుగా, అసలు లంచాలు లేకుండా చేయడానికే వాలంటీర్ జాబులు పెట్టాను అంటున్నాడు కదమ్మా.
ఆయన మెప్పులు పొందుకోవటానికి వాలంటీర్ జాబులు పెట్టాడండి. ఇప్పుడు పరిపాలించటానికి మెప్పులు పొందుకోవటానికి 5,000 జాబ్ పెట్టాడు. 5,000తో ఎట్ట కుటుంబం పోషించుకుంటారు? సరే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కుటుంబాన్ని పోషించుకోవాలి కదా. 5,000 నెల శాలరీతో ఎట్టా పోషించుకుంటారు కుటుంబాన్ని? అది జాబా? అది చేసేవాళ్ళు జాబ్ అనుకోవటం లేదు, అది చేసేవాళ్ళే మద్దతు ఇత్తలేదు. అప్పుడు మేము ఎలా ఇస్తాం?
అంటే వాలంటీర్లే మద్దతు లేరంటారా ఇక ఆయనకి?
మరి ఎట్లా ఇస్తారు చెప్పు? ఇప్పుడు పరిపాలించే మనిషి ఇట్లా 5,000కి నెల శాలరీ చేసి ఇట్లా చేస్తంటే ఎవరైనా మద్దతు ఇస్తారా? మంచేది చెడేదో 5 సంవత్సరాలు ఎంచుకునే మనస్తత్వం ఉండిద్ది కదా ఆడోళ్ళకైనా మగోళ్ళకైనా. ఇప్పుడు మందు షాపులు ఎత్తేస్తాం అన్నారు, అడుక్కోడు పెట్టారు. ఆ అడుక్కోడు పెట్టిన వల్ల ఆ మందు తాగి చచ్చిపోయేవాళ్ళు, చనిపోయేవాళ్ళు, పచ్చి మందు అని అయ్యని ఇయ్యని అట్లా ఎంతోమంది బలైపోతున్నారు.
అమ్మ మరి విడదల రజనీ గారు గుంటూరు 2 టౌన్ అభ్యర్థి కూడా ఆమె మరి గతంలోనే చెప్పారు, అంటే 2024లో మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడగటానికి వస్తానంటున్నారు. మరి ఇప్పుడు ఆమె ఓట్లు అడగటానికి వస్తున్నారు, మద్యపాన నిషేధం చేశారంటారా? మరి
చేయలేదు. ఆమె అడగటానికి వచ్చినా ఇదే మాట అడుగుతాం. ఇంటింటికి వచ్చి అడిగింది అనుకో, ఓట్లు వచ్చి వేయమన్నప్పుడు నువ్వు ఇంటింటికి వచ్చి మద్యపానం చేసే విధానంగా ఏది అని మేము నిలబడి అడుగుతాం. అది
అంటే ఆమె అధికారాన్ని అంటే గతంలోనే ఆమె మాట్లాడిందే, ఎట్టి పరిస్థితుల్లోనూ గుంటూరులో నేను గెలిచి తీరుతానంటుందమ్మా ఆమె. అది ఇప్పుడు మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాను, అదే మాట ఆమె కూడా అంది. ఇప్పుడు మద్యపాన నిషేధం చేయలేదు, రేపు వచ్చి ఓట్లు అడిగినప్పుడు మీ స్పందన ఎలా ఉంటుంది? లేదమ్మా ఈ ఒక్కసారి గెలిపిండి ఈసారి చేపిస్తాననిది, అప్పుడు మీరేం చెప్పగలరు?
మేమైతే వేయమని చెప్పేస్తామండి. మాకు మంచి ఏది చెడు ఏది అని ఎంచుకున్నాం మేము. ఎంచుకున్నాక దాన్ని బట్టే మేము చేసుకుంటాం. ఈ 5 సంవత్సరాల్లో మేము ఎంచుకున్న దారి ఏంటంటే తనకిచ్చే 5,000 2,000 కాదు, ఎవరు మంచిగా పరిపాలిస్తే వాళ్ళకి మేము ఓట్లు వేస్తాం.
అంటే విడదల రజనీ పరిస్థితి గుంటూరులో గల్లంతే అంటారా?
మేమైతే వేయమండి. మా ఆడవాళ్ళు అయితే మేము వెయ్యం.